కాంతి కిరణమా, calvary tejama.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభునామమున నా వందనములు. దేవుని బిడ్డరా, ఈ సమయంలో శ్రద్ధ కలిగి దేవుని యొక్క శ్రేష్టమైన మాటలను మనం విందాం. యేసు ప్రభుల వారు ఆయనే లోకానికి వచ్చి మనందరి పాప భారమును ఆయన మీద వేసుకొని ఆయన మరణించడము జరిగింది. మరణించడమే కాదు, ఆయన తిరిగి కూడా లేవడం జరిగింది. కాబట్టి యేసు ప్రభుల వారు చాలామంది అనుకున్న రీతిగా ఎవరో కావాలని చంపివేయటం కాదు, ఆయన్ని కావాలని సైనికులు బాధలకు గురి చేయటం కాదు, కానీ యేసు ప్రభుల వారే మనందరి పాపముల కొరకు ఈ లోకానికి బలి కావడానికి వచ్చినాడు. ఒక రాజుగారి దగ్గర ఒక మంత్రి ఉండేవాడట. ఆయన చాలా నమ్మకస్తుడిగా ఉండేవాడట. అయితే మంత్రి యేసు ప్రభుల వారిని నమ్ముకున్నాడు. అప్పుడప్పుడు రాజుగారికి యేసు ప్రభుల వారి గురించి సువార్త చెప్తే రాజుగారికి బహుగా కోపం వచ్చేదట. చాలా రోజులు అలా చెప్తున్నప్పుడు రాజుగారు మంత్రిని ఒక క్వశ్చన్ అడిగిండట. అదేమిటంటే, నీవు యేసు ప్రభుల వారి గురించి గొప్పగా చెప్తున్నావు, గొప్ప దేవుడు అంటున్నావు, ఓకే, ఆయన గొప్ప దేవుడైతే, సర్వశక్తి కలిగిన దేవుడైతే ఆయన పరలోకంలోనే ఉండి ఈ లోకములో మనుషులను రక్షించవచ్చు కదా, ఆయనే మనిషిలాగా ఈ లోకానికి ఎందుకు రావాలి అని క్వశ్చన్ అడిగిండట. అప్పటికి మంత్రి గారికి ఏం చెప్పాలో అర్థం కాక సమయం వచ్చినప్పుడు దేవుడే సమాధానం చెప్తాడు అనుకున్నాడట. ప్రియమైన దేవుని బిడ్డరా, ఒకానొక సమయంలో రాజుగారు బయట ఆవరణంలో కూర్చున్నప్పుడు తన కుమారుడు ఆడుకుంటూ వెళ్ళి కొలంలో పడ్డాడట. కొలంలో పడి కేకలు వేస్తున్నప్పుడు చూసిన రాజుగారు వెను వెంటనే పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళి ఆ కుమారుణ్ణి ఆ కొలంలో నుంచి ఎత్తుకొని తీసుకొని వచ్చిండట. అప్పుడు మంత్రి గారు రాజుగారిని ఒక క్వశ్చన్ అడిగిండట. రాజా, మీకు సైనికులున్నారు, మంత్రిగా నేనున్నాను, ఇంతమంది ఉన్నాం కదా, నువ్వే వెళ్ళి హడావుడిగా ఆ పిల్లవాడిని తీసుకొచ్చినావు, మాకు చెప్తే వెళ్ళే వాళ్ళం కాదంటే రాజు అన్నాడట, వాడు నా కుమారుడు, అపాయములు చిక్కుకున్నాడు, నాకు బాధ, నాకు టెన్షన్ ఉంటుంది కదా, మీకు చెప్పాలంటే నేను మీకు చెప్పి మీరు వెళ్ళేసరికి ఆలస్యమైద్దేమోనని చెప్పి నేనే పరిగెత్తినాను అన్నాడట. అప్పుడు మంత్రి మాట అన్నాడట, రాజా, నువ్వు ఒకసారి ఒక క్వశ్చన్ అడిగినావు కదా, అలాగే యేసు ప్రభుల వారు కూడా మనందరం ఆయన పిల్లలము గనుక మనం ఎక్కడ నశించిపోతామోనని చెప్పి యేసు ప్రభుల వారే ఆ తండ్రి ప్రేమతో మన కోసం ఈ లోకానికి వచ్చినాడు, మనం రక్షించడానికి అని చెప్పినాడట. కాబట్టి దేవుని బిడ్డరా, యేసు ప్రభుల వారి లోకానికి వచ్చిందే మన పాపముల కొరకు రక్తము కార్చడానికి. యేసు ప్రభుల వారి లోకానికి వచ్చిందే మన కొరకు బలి కావటానికి. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, యేసు ప్రభుల వారు చివరి రాత్రి గెత్సెమనే అనే తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు సైనికులు వచ్చి మధ్యరాత్రి వేళ ఆయన్ని బంధించి ఆయన్ని తీసుకొని వెళతారు. ఆ తర్వాత ఆయన్ని బహుగా 39 కొరడా దెబ్బలు కొట్టడం, తలకు ముళ్ళ కిరీటం పెట్టడము, రకరకాలుగా ఆయన్ని బూతులు మాట్లాడడం, ఆయన్ని కొట్టడం, ఇలాగ చాలా బాధిస్తారు యేసు ప్రభులు వారిని రాత్రి వేళ. ఆ తర్వాత ఆయన అలాగే యేసు ప్రభులు వారికి ఒక సిలువను ఆయన మీద ఉంచి ఆ సిలువ బరువును కూడా మోపిస్తారు గొల్గొతా అనే కల్వరి కొండ వరకు. అయితే ఇప్పుడు మీకు చెప్పబోయే అంశం ఏంటంటే, యేసు ప్రభులు వారు సిలువలో 7 మాటలు పలికినాడు. అనేక మంది దైవజనులు ఈ మాటల గురించి వివరించినారు. అయితే ఈ సమయంలో మనము కూడా ఆ 7 మాటలు యేసు ప్రభులు వారు మన నిమిత్తం ఈ లోకానికి వచ్చి మన పాపముల కొరకు ఆయన ఎన్నో శ్రమలు అనుభవించి ఆ శ్రమల్లో కూడా ఈ మానవ ప్రపంచానికి ఆయన శ్రమల్లో కూడా నేర్పించిన 7 మాటలు ఎంత ఉన్నతమైనవో, వాటి నుంచి మనం నేర్చుకోవలసింది ఎంత ఉన్నదో తెలుసుకుందాం దేవుని బిడ్డారా. మొట్టమొదటిగా ప్రభులు వారు పలికిన ఒక మాటని మనం చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలోని మాటని చదువుకుందాం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. దేవుడు ఈ మాటతో మనకు క్షమాపణ నేర్పిస్తున్నాడు. యేసు ప్రభుల వారు ఆయన ఇంకొక మాట కూడా చెప్తాడు, మీరు మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమని, నిన్ను కుడి చెంప కొట్టు వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పమని. నిజంగా ఈ విధమైన మాటలు ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా చెప్పలేరు. అందుకని యేసు ప్రభుల వారి యొక్క ప్రేమ బహు ఉన్నతమైనది. ఈ మనుషులు ఎవ్వరు కూడా చూపించని ప్రేమ నా ప్రభుల వారి యొక్క ప్రేమ. ఆయన్ని భయంకరంగా సైనికులు అరెస్టు చేసి ఆయన్ని చిత్రహింసలు పెట్టి నానా రకాల మాటలతో ఆయన్ని తిట్టి చెంప మీద కొట్టి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టి 39 కొరడా దెబ్బల చేత శరీరం అంతా చీల్చివేయబడి, అంతేకాకుండా భారమైన సిలువను ఆయన మోసుకుంటూ వెళుతుంటే కొరడాలతో కొట్టి, ఇలా చిత్రహింసలు పెట్టి ఆయన్ని గాయపరుస్తూ ఉంటే, బాధిస్తూ ఉంటే, వేధిస్తూ ఉంటే సహజంగా ఎవరైనా ఎలా ఉంటారంటే వాళ్ళు నాశనం కావాలని కోరుకుంటారు. నాకు ఇలా చేసిన వాళ్ళు నశించిపోవాలని కోరుకుంటారు. వాళ్ళకి దేవుడు తీర్పు తీర్చాలని కోరుకుంటారు. ఈ లోకంలో ఎవరైనా సరే శత్రువుల్ని ఎవరు ప్రేమిస్తారు? శత్రువుల క్షేమాన్ని ఎవరు కోరుకుంటారు?
మన కాస్త శత్రుత్వం ఎవరి మీదన్నా ఉందంటే నిజంగా వాళ్ళ నాశనం గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం, ఆశిస్తూ ఉంటాం. వాళ్ళకి ఇలాగే జరగాలి, వాళ్ళకి అలాగే జరగాలి, వాళ్ళు నన్ను ఇలా అంటారా, నన్ను కొడతారా, నన్ను తిడతారా. కనీసం మన రక్త సంబంధులు, మన బంధువులు, మన ఇంట్లో వారు కూడా మనల్ని ఏదనంటే మనం ఓర్చుకోలేము. భర్త ఏదైనా మాట అంటే భార్య ఓర్చుకోలేదు తిరిగి అన్నదాకా. భార్య ఏదనంటే భర్త ఓర్చుకోలేడు తిరిగి అన్నదాకా. నిజంగా ఓర్పు లేని లోకంలో మనం ఉన్నాం. అన్ని శ్రమలు పెడుతున్నా, అన్ని కష్టాలు పెడుతున్నా, అన్ని రకాలుగా మాటలు మాట్లాడుతున్నా యేసు ప్రభుల వారు ఆ సైనికుల గురించి, ఆ అధికారుల గురించి సిలువల శ్రమలు అనుభవిస్తూ కూడా ఏం పాఠం నేర్పిస్తున్నాడు మనకంటే, ప్రభు అంటాడు, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, కక్ష తీర్చుకోమని యేసు ప్రభుల వారు ఎక్కడ కూడా చెప్పలేదు. పగ తీర్చుకోమని యేసు ప్రభుల వారు ఎక్కడ కూడా చెప్పలేదు. మన శత్రువులు ఎవరైనా సరే వారి కొరకు ప్రార్థన చేయాలట, వారి క్షేమాన్ని కోరుకోవాలట, వారి మేలును కోరుకోవాలట. అప్పుడు వారు నిన్ను బట్టి పశ్చాత్తాపడతారు, వారు ప్రభు దగ్గరికి వస్తారు. నీ పగవాణ్ణి నీ ఇంటికి పిలిచి నువ్వు భోజనం పెట్టమనుంది బైబిల్లో. అప్పుడు అతని తల మీద నిప్పులు కుప్ప పోసినట్లు బాధపడతాడట. అరే, ఈ వ్యక్తి ఇంత మంచివాడైతే ఇలా అన్నానా, ఇలా బాధించానా, ఇలా విమర్శించానని చెప్పి నీ పగవాడికి నువ్వు చేసిన ఉపకారమును బట్టి, మేలును బట్టి అతను పశ్చాత్తాపడతాడు, బాధపడతాడు. దావీదు రాజు సౌలుతో ఒక మాట అంటాడు, నీవు బ్రతకాలని నేను కోరుకుంటున్నాను, నేను చావాలని నన్ను వెంబడిస్తున్నావు. ఇదిగో ఈరోజు నాకు అవకాశం దొరికినా నీవు నా శత్రువైనా నిన్ను నేను క్షమించి వదిలిపెట్టినాను, నిన్ను నేను క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. నీకు నాకు మధ్య దేవుడే న్యాయము తీర్చాలన్నప్పుడు సౌలు అక్కడికక్కడే పశ్చాత్తాపడతాడు, బాధపడతాడు. దావీదా, నాకంటే నువ్వే నీతిమంతుడు అని ఒప్పుకుంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనల్ని ఎవరైనా తెలుసో తెలియకో విమర్శించవచ్చు, బాధించవచ్చు, మోసం చేయొచ్చు, అన్యాయము చేయొచ్చు. దానికి తిరిగి మనం అన్యాయం చేస్తే, మోసం చేస్తే, బాధిస్తే వాళ్ళకి మనకు పెద్ద తేడా ఏముంది? నీవు మంచివాడవి, నీవు మంచిదానివి అంటే ఎలా రుజువు? మనం దేవుని పిల్లలము అనేదానికి ఎలా గుర్తు? ఎలాగంటే మన ఓర్పు, మన సహనమే కనపడాలి లోకానికి. ఇంత మాట అంటేనే మనం ఓర్చుకోలేం. ఎవరన్నా మనల్ని విమర్శించినారంటే మనం ఓర్చుకోలేం. కానీ యేసు ప్రభుల వారు ఎంత బాధ ఓర్చుకున్నాడు. కొంతమంది అంటారు, ఎంతకాలం ఓర్చుకోవాలండి, అందుకనే ఇంకా మాకు సహనం చనిపోయింది, మా వల్ల కాదు, మేమేదైనా చేస్తాము అంటారు. నేనంట, యేసు ప్రభులు వారి కంటే ఎక్కువగా శ్రమ పెట్టినారు నిన్ను. మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, అత్తమామలు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, పగవారు కావచ్చు, ఏదో ఒక మాట అన్నారు, ఏదో విమర్శించినారు అంటే అన్నివ్వండి అనగానే మనకేం కాదు. నిజంగా మనం మంచోళ్ళమైతే ఎన్ని అనుకున్నా మనం వాటి గురించి నవ్వుకోవాలి, బాధపడాల్సిన అవసరం లేదు. మనం తప్పు చేసి బాధపడాలి కానీ మన మీదకి ఎవరన్నా అనవసరంగా వస్తే దేవుడికి అప్పగించుకోవటమే. కాబట్టి యేసు ప్రభులు వారు శత్రువుని క్షమించమని కోరుకుంటున్నాడు. యేసు ప్రభులు వారు శత్రువుని క్షమించడమే కాదు, మనందరినీ కూడా క్షమించినాడు గనుకనే మన పాప భారమును, ఇంతకుముందు మనం ఎటువంటి వారమైనా మన పాపములు ప్రభులు వారు క్షమించి మన పాప భారమును ఆయన వీపు మీద వేసుకొని ముందుగా మనుషులైన ఈ లోకములో ఉన్న వారందరినీ క్షమించినాడు. ఆ తర్వాత ఆయన బహుగా చిత్రహింసలు పెడుతున్న సైనికులను, అధికారులు క్షమించినాడు. నేటి దినము వరకు కూడా నా ప్రభులు వారు అందరినీ క్షమిస్తూనే ఉన్నాడు. నువ్వెంత ఘోర పాపివైనా ఆయన దగ్గరికి వస్తే నా ప్రభు నిన్ను క్షమిస్తాడు. యేసు ప్రభులు వారు ఒకటో మాటగా చెప్తున్నది ఏంటంటే, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు, వీరిని క్షమించు. ఇందులో మనము క్షమాపణ నేర్చుకుంటున్నాం. రెండో మాట చదువుదాం దేవుని బిడ్డలారా. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలోని మాటని చదువుకుందాం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. దేవుని స్తోత్రాలు. యేసు ప్రభులు వారితో పాటు ఒక ఇద్దరిని దొంగలను కూడా సిలువేస్తారు. ఈ సిలువ శిక్ష అనేది ఒక యేసు ప్రభులు వారికి మాత్రమే వేసింది కాదు. ఆ తర్వాత పేతురు గారిని సిలువేసినట్లుగా ఉంది, మరొక శిష్యుణ్ణి ఎక్సాకారంలో సిలువేసినట్లుగా ఉంది. యేసు ప్రభులు వారితో పాటు ఇద్దరు దొంగల్ని కూడా సిలువేసినట్లుగా ఉంది. అంటే రోమీయుల శిక్షలో ఒక భాగమే ఈ సిలువ శిక్ష. అనేక మందిని ఇలాగ వారు సిలువేసి చంపేస్తారు. అయితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభులు వారు సిలువ వేయబడినప్పుడు యేసు ప్రభులు వారికి కుడివైపున ఒక వ్యక్తి, ఎడమ వైపున ఒక వ్యక్తి సిలువ వేయబడ్డారు. వీళ్ళిద్దరు దొంగలు అని రాయబడింది. యేసు ప్రభులు వారు ఏ పాపం లేదు, కానీ మన పాపం ఆయన మీద వేసుకున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆ ఇద్దరు దొంగల పాపం కూడా ఆయనే భరిస్తాడు. ఎప్పుడంటే వారు ఆయన యొద్దకు వచ్చి పశ్చాత్తాపడి పాపం ఒప్పుకొని రక్షించబడినప్పుడు. నీవైనా నేనైనా సరే, మనం ఎన్ని పాపములు చేసినా ప్రభు పాదాల దగ్గరకు వచ్చి ఆయన మందిరానికి వచ్చి కన్నీళ్లు కార్చి పశ్చాత్తాపడి విడిచిపెడితే ఆ పాప భారాన్ని ఆయన తీసుకుంటాడు, నీకు క్షమాపణ అనుగ్రహిస్తాడు. అయితే దేవుని బిడ్డలారా, ఈ దొంగలిద్దరూ రెండు రకాలుగా ఆలోచిస్తారు. ఒక దొంగ అంటాడు, అయ్యా నువ్వు శక్తిమంతుడు అట కదా, నీవు మరణించిన వాడిని తిరిగి లేపినవట కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా. ఈ క్వశ్చన్ చాలామంది అడిగినారు యేసు ప్రభుల వారిని, ఎందుకు ఆయన శిక్ష అనుభవించాలి, మరణించిన వారిని తిరిగి లేపిండు కదా అని. నా దేవుని బిడ్డలారా, అసలు యేసు ప్రభుల వారు వచ్చిందే సిలువ మీద మరణించడానికని మనం గుర్తించాలి. ఆయన రక్తము కార్చి మన పాపముల కొరకు మరణించడానికి వచ్చిండు కాబట్టి ఆయన మరణించాల్సిందే.
కాబట్టి ఒక దొంగ ఆలోచన ఎలా ఉందంటే, నేను ఈ సిలువ శిక్షను తప్పించుకొని మరలా లోకంలోకి వెళ్ళిపోయి మరలా నా పాత జీవితాన్ని, పాప జీవితాన్ని కొనసాగించాలనుకుంటున్నాడు. ఎందుకంటే అతనికి కొద్ది సమయంలో మరణం సమీపించింది కనుక. అయితే రెండవ దొంగ ఏమంటాడంటే, తండ్రి, నేను పాపిని, నేను దొంగని, ఎంతోమందికి అన్యాయం చేసినాను, నాకు ఈ శిక్ష కరెక్టే, సమంజసమే. అయితే నేను నిన్ను నమ్ముతున్నాను అయ్యా, దేవుడు అని నమ్ముతున్నాను, దైవ కుమారుడు అని నమ్ముతున్నాను, నీ ద్వారా రక్షణ కలుగుతున్నదని నమ్ముతున్నాను, నీ ద్వారా పరలోకమున్నదని నమ్ముతున్నాను, కాబట్టి నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోవని అడిగిండు. ఒక వ్యక్తి ఏమో ఈ లోకములో నేను బ్రతకాలి, నిన్ను రక్షించుకుని నన్ను రక్షించమన్నాడు. ఇంకొక వ్యక్తి ఏమో నా ఆత్మని రక్షించయ్యా చాలు అన్నాడు. దేవుని స్తోత్రాలు. మొదటి దొంగ మాటకు ప్రభులు వారు ఆన్సర్ చెప్పలేదు, కానీ రెండవ దొంగ అన్న మాటకు ప్రభులు వారు చెప్తున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు. ఎంత గొప్ప భాగ్యము దేవుని బిడ్డారు. ఒక మాటలో చెప్పాలంటే మనం అంటాం కదా, ఒక జాక్పట్ అన్నమాట. సిలువ మీద చివరి క్షణములో అతనికి రక్షణ అవకాశం దొరికింది. యేసు ప్రభువు వారు స్వయంగా చెప్తున్నాడు, నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అన్నాడంటే నిజంగా ఆ వ్యక్తికి గ్యారంటీకి దేవుడు పరదైసు ఇచ్చినాడు. ఎంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఇద్దరికి వచ్చింది అవకాశము, కానీ ఒక దొంగ ఈ లోక సంబంధమైన ఆశలతో, ప్రాణ భయముతో అవకాశాన్ని కోల్పోయినాడు, నరకానికి ఆత్మను అప్పగించుకున్నాడు. మరొక దొంగ మాత్రము ఇదిగో యేసు ప్రభులు వారిని ఏమి కోరిక కోరినాడంటే, దేవుని బిడ్డరా, నన్ను పరలోకంలో జ్ఞాపకం చేసుకోయ్యా అన్నాడు. ఒక ఖైదీకి శిక్ష వేసినప్పుడు చివరి కోరిక ఉంటుంది. ఒక ప్రాంతంలో ఖైదీని అడిగారట, నీ చివరి కోరిక ఏంటంటే, ఆయన అన్నాడట, నాకు కోరికలు ఏమీ లేవు, కానీ నాకు బాప్తీసం ఇప్పించండి అన్నాడట. దేవుని స్తోత్రాలు. బైబిల్లో రాయబడింది, నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష అని. ఆ జైల్లో ఉండి ఆ చివరి ఉరిశిక్షకు ముందుగా బాప్తీసం ఇవ్వాలని కోరిక కోరినాడు, బాప్తీసం తీసుకున్నాడు, ఉరి తీయబడ్డాడు. ఇప్పుడు ఆత్మకు పరలోక రాజ్యము దొరుకుతుంది. అందుకని ఈ సిలువ మీద దొంగ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. చాలామంది ఎంతో కాలంగా వాక్యం వింటున్నారు, టీవీల్లో వాక్యం వింటున్నారు, సువార్త కూడికల్లో వాక్యం వింటున్నారు, సంఘాల్లో వాక్యం వింటున్నారు, కుటుంబ ప్రార్థనలో వాక్యం వింటున్నారు, కానీ రక్షణ పొందరే, బాప్తీసం పొందరే. చూద్దాములే చూద్దాములే చూద్దాములని కాలం గడుపుతూ ఉన్నారు. నా దేవుని బిడ్డ, రేపేమి సంభవించునో నీకు తెలియదు. నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. ఈ లోకంలో అన్ని కార్యక్రమాలకు ముహూర్తాలు ఉంటాయేమో, మంచి రోజు చెడ్డ రోజు అని. రక్షణ పొందడానికి ముహూర్తాలు లేవు. నా ప్రభు అంటాడు, నువ్వెప్పుడు ఆ మాట చదివినా నేడే రక్షణ దినం అని ఉంటుంది. నువ్వు అర్ధరాత్రి చదివినా అప్పుడు నీకు రక్షణ దినము.
కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు ప్రభు దగ్గరికి రావడానికి, నిర్లక్ష్యం చేస్తున్నారు బాప్తిసం తీసుకోవడానికి, నిర్లక్ష్యం చేస్తున్నారు బల్లారాధనలు చేయవేయటానికి, నిర్లక్ష్యం చేస్తున్నారు పాపాలను విడిచిపెట్టడానికి. గుర్తుపెట్టుకో, రేపు సమయము నీది కాదు, ఇప్పుడనే సమయం ఉండగానే తీర్మానం తీసుకో. ఆ దొంగ కానీ కొద్ది సమయంలో ఆ తీర్మానం తీసుకోకపోతే, ఆ మాట చెప్పకపోతే ఆయన ఖచ్చితంగా నరకానికి వెళ్ళేవాడు. అప్పటికప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. నా ప్రభులు వారు చెప్తున్నాడు ఆ దొంగతోటి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు. రెండో దొంగకి అవకాశం లేదు. ఎస్, పరదైసును సంపాదించుకున్నాడు. సమయం చాలా విలువైనది. కొంతమంది సెల్ ఫోన్ 24 గంటలు నొక్కుతూ ఉంటారు, పవిత్ర గ్రంథమైన బైబుల్ చదవరు. ఫోన్ చేసి గంటలు గంటలు మాట్లాడుతుంటారు, దేవునితో ఒక గంట ప్రార్థనలో మాట్లాడలేరు. నీ సమయాన్ని శరీరానికి ఎంత ఇస్తున్నావు, నీ ఆత్మకి ఎంత ఇస్తున్నావు దేవుని బిడ్డ? కాబట్టి ఆ సిలువ మీద దొంగ ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు, నిత్యరాజ్యమును సంపాదించుకున్నాడు. రెండవ మాటలు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, సమయము చాలా విలువైనది, నేడే రక్షణ దినం, ఇదియే అనుకూల సమయము. తీర్మానించుకో, నిర్ణయించుకో, నీ జీవితాన్ని మార్చుకో. మూడో మాట చదువుదాం. యోహాను సువార్త 19:26, 27 వచనాలు చదువుకుందాం. అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిశును చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. దేవుని బిడ్డారా, యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన దేవుడుగా రాలేదు, కానీ నరుల పాపము కొరకు బలి కావాలి కాబట్టి నరుడుగా పుట్టడం జరిగింది. క్రీస్తును నరుడు అని బైబిల్లో ఉంది. అయితే ఆయన పాపము లేకుండా పుట్టాలి గనుక కన్యక గర్భాన జన్మించడం జరిగింది. ఆ కన్యక మరియమ్మ. అయితే దేవుని బిడ్డ, ఈ మరియమ్మ గర్భాన్ని యేసు ప్రభువు వారు జన్మించిన తర్వాత 30 ఏండ్లు వాళ్ళ దగ్గరే ఉన్నాడు. తర్వాత ఆయన నా తండ్రి పనుల మీద ఉండాలని ప్రభులు వారు బయటకు వచ్చినాడు. సరే, చివరికి మరియమ్మ జీవితం ఏమైందో మనకు సరిగా తెలియదు. కానీ యోసేపు గారు ఏమైనాడో, ఆమె కలిగిన కొంతమంది పిల్లలున్నారు, వాళ్ళు ఏమైనారో యేసు ప్రభులు వారు తన శిష్యునికి మరియమ్మను అప్పగిస్తున్నాడు. ఎందుకంటే ఈ భూలోకములో ఆమె ఆయన్ని కన్నది గనుక, తల్లే గనుక ఆమె బాధ్యతను ప్రభులు వారు శిష్యునికి అప్పగించినాడు. చాలామంది తల్లిదండ్రుల యొక్క బాధ్యతను విస్మరించి వాళ్ళు అనాథాశ్రమాలకు వదిలేసే వాళ్ళని చూస్తున్నాం. తండ్రి అన్న తల్లి అన్న లెక్క లేకుండా మాట్లాడే వాళ్ళని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డారా, నిజంగా మనం ఆలోచిస్తే మనం చిన్నప్పటి నుంచి తల్లి గర్భంలో పడిన దగ్గర నుంచి తల్లి ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటుంది మనని. 9 నెలలు ఎన్నో పస్తులు ఉంటుంది, ఎన్నో విషయాలు జాగ్రత్తగా ఉంటుంది నీకోసమే.
ఆ తర్వాత రక్తమును పాలుగా మార్చి నీ ఆకలి తీరుస్తుంది. తండ్రి మన కొరకు ఎంత కష్టపడతాడు. ఆహారం కావాలన్నా, వస్త్రాలు కావాలన్నా, చదువుకి కావాలన్నా, మనం ఇంతటి వారం అయినామంటే తండ్రి, తల్లి, దేవుడి తర్వాత వాళ్ళే మనల్ని ఇంత వారిని చేసింది. కొంతమంది వివాహం కాగానే ఆ ప్రేమంతా భార్య మీద, బిడ్డల మీద వెళ్ళిపోయి వీళ్ళని తిరస్కరిస్తున్నారు. భార్యని ప్రేమించాలి, బిడ్డని ప్రేమించాలి, కానీ వాళ్ళకంటే ఎక్కువగా నీ తల్లిని తండ్రిని సన్మానించమని బైబిల్ చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డరా, యేసు ప్రభులు వారు మరియమ్మ విషయంలో ఆ బాధ్యతను శిశువునికి అప్పగించేసి ఆయన పరలోకానికి వెళ్ళడం జరిగింది. కాబట్టి మన తల్లిదండ్రుల యొక్క బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ బాధ్యతను మనము నెరవేర్చాల్సిందే. నాలుగో మాట చూద్దాం దేవుని బిడ్డారా. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? దేవుని బిడ్డరా, యేసు ప్రభుల వారు మన నిమిత్తము తండ్రికి వేరైనాడు, పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చినాడు. ఎందుకు తండ్రి ఆయన చేయి విడిచినాడు అంటున్నాడు? ఎందుకంటే మన పాపం ఆయన మీద వేసుకున్నాడు. ఆయన పరిశుద్ధుడు గనుక, పాపుల్ని పట్టుకోలేడు గనుక, మన పాపను యేసు ప్రభుల వారు ఆయన మీద వేసుకున్నాడు గనుక తండ్రి చేయి విడిచినాడు. యేసు ప్రభుల వారు చూడండి, మన కోసం తండ్రిని విడిచిపెట్టి వచ్చినాడు, మన కోసం మహిమను విడిచిపెట్టి వచ్చినాడు, మన కోసం ఆయన సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చినాడు. నేను చెప్తున్నా, చాలామంది చిన్న చిన్న అలవాట్లు మానుకోలేకపోతున్నారు. కొంతమంది ఎందుకు ప్రార్థనకు రారంటే మాకు కొన్ని అలవాట్లు ఉన్నాయి, వదిలిపెట్టవా? ఆరోగ్యాలు పాడైపోతున్న, జీవితాలు పతనమవుతున్న అలవాట్లు విడిచిపెట్టట్లు చాలామంది వాటిలోని జీవితం పతనం చేసుకుంటున్నారు. యేసు ప్రభువును నమ్ముకుని కూడా చాలామంది రాంగ్ వేలో జీవించేవాళ్ళు. యథా రాజా తదా ప్రజ అన్న రీతిలో ప్రార్థనకి ప్రార్థనే, లోకానికి లోకమన్న రీతిలో జీవించేవారు. విడిచిపెట్టట్లే విడిచిపెట్టేవాడిని. నిజంగా నీ కోసం, నా కోసం, నీ నా పాపముల కోసం, నిన్ను పరలోకంలో చేర్చడం కొరకు యేసు ప్రభులు వారు తండ్రిని విడిచిపెట్టి వచ్చినాడు, మహిమను విడిచిపెట్టి వచ్చినాడు, పరలోకమును విడిచిపెట్టి వచ్చినాడు, ఆ మహిమ కలిగిన భాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చినాడు ఆ దేవుని బిడ్డ. మరి మనము చిన్న చిన్న బలహీనతలు విడిచిపెట్టలేకపోతున్నాం, యథార్థంగా బ్రతకలేకపోతున్నాం, మందిరానికి వెళుతున్నాం, ఆ క్రియలు మనలో లేవు. లోకంలో ఉన్నవారు చాలామంది ప్రభు దగ్గరికి రావాలనుకుంటున్నారు, విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టలేకపోతున్నారు. నా దేవుని బిడ్డ, నువ్వు ఇలాగే ఉంటే నీ ఆత్మకి రక్షణ దొరకదు. అందుకని ప్రభు అంటాడు, నీ వీక్షణమే నీ జీవితాన్ని మార్చుకుంటే నేను నీకు నిత్యత్వాన్ని ఇస్తాను, రక్షణ ఇస్తాను అని. కాబట్టి దేవుని బిడ్డరా, యేసు ప్రభువు వారు అంటాడు, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివి?
ఈ ప్రజల పాపముల కొరకు ఆయన చెయ్యి విడవబడ్డాడు, శిక్షించబడ్డాడు. ఆయన ఇప్పుడు పరలోకంలో ఉన్నాడు. నిన్ను కూడా పరలోకానికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాడు. ఆయనే మార్గము, సత్యము, జీవమై నువ్వు ఆయన్ని చెయ్యి పట్టుకుంటే. కాబట్టి తండ్రి కుమారుని యొక్క చెయ్యి విడిచినాడు, మన నిమిత్తమే ఆయన శ్రమలో పడ్డాడు. ఐదో మాట చదువుదాం దేవుని బిడ్డారా. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నానెను. యేసు ప్రభులు వారికి దాహం వేసిందట. నిజంగా మనం కాసేపు నీరు లేకపోతే బ్రతకలేం. ఆహారం లేకపోయినా కొన్ని దినాలు ఉంటాం, కానీ నీరు లేకపోతే బ్రతకలేం. మనిషి ప్రాణానికి చాలా అవసరమైనది నీరు. యేసు ప్రభులు వారిని మధ్యరాత్రి వేళ బంధించి వేసి అప్పటి నుంచి ఆయన కొడుతున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు, బాధిస్తున్నారు, వేధిస్తున్నారు. అప్పటి వరకు ఆయన దాహం తల్లాడిపోతున్నాడు దేవుని బిడ్డ. ఎందుకు తెలుసా? ఒక చరిత్ర మనం చదివినప్పుడు ధనవంతుడంట నరకములో వెళ్ళి ఒక్క చుక్క నీటి బొట్టు కోసం అంగలారుస్తున్నాడట. అబ్రహాము గారిని పిలిచి, తండ్రి అయిన అబ్రహామా, ఆ లాజర్ని పంపించి చిటికెని వేలుతో ఒక నీటి చుక్క తీసుకురమ్మని అడుగుతున్నాడంటే ఎంత యాతన పడుతున్నాడో చూడండి ధనవంతుడు. చిటికెని వేలుతో నీటి చుక్క నాకు చాలని అగ్నిలో అల్లాడిపోతున్నాడు. ఆ అగ్నికి నువ్వెళ్ళకూడదని యేసు ప్రభుల వారు దాహము కొన్నాడు. అయితే వాళ్ళు నీళ్ళు ఇవ్వలేదు, చేదు సెరకిచ్చినట్లుగా లేఖనంలో రాయబడింది. అన్ని శ్రమలు పడ్డాడు యేసు ప్రభుల వారు. సమరయ స్త్రీ దగ్గరికి వెళ్తాడు. ఆయన అంటాడు, అమ్మ నాకు దాహముగా ఉంది, నీళ్ళు ఇవ్వమంటామంటది. అయ్యా మేము సమరయులము, మీరు యూదులు కదా, మా నీళ్ళు ఎలా తాగుతారంటే నా ప్రభు అంటాడు, నేను నీకు నీళ్ళు ఇస్తాను, ఆ నీరు త్రాగితే మరెన్నడు నీవు దప్పిగొనవు. దాని అర్థం ఏంటంటే ఈ రక్షణ పొందుకుంటే నీవెన్నడూ కూడా మరణించవమ్మా అని చెప్తాడు. వెంటనే ఆమె పాప జీవితాన్ని మార్చివేసుకుంది, ఒక సువార్తికురాలిగా మార్చబడ్డది, ప్రభువులో రక్షణ పొందుకుంది, నిత్యరాజ్యాన్ని సంపాదించుకుంది. ఆ నీరు జీవజలపు ఊట. నా ప్రభులు వారు నీకు జీవజలాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకంలో దాహము తల్లాడిపోయినాడు దేవుని బిడ్డ. కాబట్టి యేసు ప్రభులు వారట సిలువు మీద దప్పిగొన్నప్పుడు ఆ మాట అడిగితే వాళ్ళు దాహానికి నీళ్ళు ఇవ్వలేదట. నీ కొరకు నా కొరకు ప్రభులు వారు ఎన్ని శ్రమలు పడ్డాడో చూడండి, నిన్ను నిత్యరాజ్యం చేర్చడానికి. ఆరో మాట చదువుదాం దేవుని బిడ్డారా. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనము. యేసు ఆ సిరక పుచ్చుకొని సమాప్తమైనది. ప్రభు అంటాడు, ఆ సిరక ఆయన దగ్గరకు పెట్టినప్పుడు ఆయన ఒక మాట అంటాడు, సమాప్తమైనది అని. నిజంగా ఈ లోకాన్ని కూడా ఒకరోజు అంతమున్నది, మానవ జీవితాలకు అంతమున్నది. పుట్టిన ప్రతి ఒక్కరు ఏదో ఒకరోజు మరణించాలి.
యేసు ప్రభులు వారు కూడా సమాప్తమైనది. ఆయన తండ్రికి ఏ మాట అయితే చెప్పి వచ్చినాడో, మానవుల పాపముల కొరకు నేను బలి అవుతానని చెప్పి ఆ బలియాగం పూర్తి చేసినాడు. సమాప్తమైనదని చెప్తున్నాడు. నీ నా పాపములకు రక్షణ దొరికే ఆ భాగ్యాన్ని ప్రభు కలిగించినాడు. నా దేవుని బిడ్డ, కాబట్టి నీ జీవితము ముగించేలోపు, ఎవరి ఆయుష్కాలం ఎంతో తెలియదు, నీ జీవితం ఎప్పుడు ముగిస్తుందో తెలియదు, రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు. సమాప్తమయ్యేలోపు నువ్వు రక్షణ పొందుకుంటే, ప్రభు దగ్గరికి వస్తే, బాప్తిస్మం తీసుకుంటే, ప్రభు కొరకు నీతిగా యథార్థంగా బ్రతికితే నీవు నిత్యత్వాన్ని సంపాదించుకుంటావు, పరలోకాన్ని సంపాదించుకుంటావు. యేసు ప్రభుల వారు మనందరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి తండ్రి చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చి ఆయన ఇప్పుడు అంటున్నాడు సమాప్తమైనది. కొందరు జీవితాలు వారి ఇష్టానుసారంగా జీవిస్తారు, ఇష్టానుసారంగా బ్రతుకుతారు, ఇష్టానుసారమైన కోరికలతో జీవితాన్ని పతనం చేసుకుంటారు, అలా ముగిస్తారు, వారి ఆత్మ నరకానికి వెళ్ళిపోతాయి. నీ ముగింపు అలా ఉండకూడదు. ప్రభువులో ఉండాలి, రక్షణ పొందుకొని ఉండాలి. పోరాడి తిని, పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, బ్రతుకుట క్రీస్తు సావైతే లాభమన్న రీతిలో నీ ముగింపుంటే నీ కొరకు జీవ కిరీటం ఉంది, నిత్యత్వం ఉంది. ఈ లోకంలో నాయకులైన, అధికారులైన, ధనవంతులైన వారు రక్షణ పొందకపోతే వారు నిత్య నరకానికి వెళ్ళని బైబుల్ చెప్తుంది. కాబట్టి నీ జీవితం ముగించేలోపు నీ ఆత్మకు రక్షణ సంపాదించుకు. ఈ లోకంలో ఏది సంపాదించుకోకపోయినా పర్లేదు, నీ ఆత్మకు రక్షణ సంపాదించుకొని నీ జీవితాన్ని ముగిస్తే నీకు పరలోక రాజ్యము, యుగ యుగాల జీవితం ఉన్నది. చివరి మాట చదువుకుందాం. లూకా సువార్త 23 అధ్యాయం 46 వచనము. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. యేసు ప్రభులు వారు చివరిగా పలికిన మాట ఏంటంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. బైబిల్ ఒక మాట రాయబడింది, మన్ను తిరిగి మన్నైపోవును, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు చేరును. యేసు ప్రభులు వారి యొక్క ఆత్మ పరలోకానికి వెళ్ళిపోయింది. నిజంగా మానవ దేహము ప్రాణాత్మ దేహాలు కలిగి ఉంటుంది. దేహం మట్టిలో కలిసిపోతుంది, ప్రాణం వెళ్ళిపోతుంది, ఆత్మ మాత్రం అది దేవుడిచ్చింది కనుక ఆత్మే మాట్లాడేది, ఆత్మే చూసేది, ఆత్మే గ్రహించేది. ఈ ఆత్మకే నిత్యత్వం ఉంది. ఆత్మ నరకంలోనైనా కాలాలి, లేదా ప్రభువుని నమ్ముకుంటే పరలోకంలోనైనా యుగ యుగాల జీవితం జీవించాలి. మరి నీ ఆత్మని దేనికి అప్పగించుకుంటున్నావు? నరకానికి అప్పగించుకుంటావా, పరలోకానికి అప్పగించుకుంటావా? నా ప్రభులు వారు అంటాడు, నా ఆత్మ నీకు అప్పగించుకొనుచున్నాను. ఆయన ఆత్మ పరలోకానికి వెళ్ళిపోయింది. ఆయన మరలా తండ్రి కుడిపార్శ్వమున వెళ్ళి కూర్చున్నాడు. నీవు కూడా నీ ముగింపు తర్వాత యేసు ప్రభుల వారి యొక్క రెండవ రాకడలో నీ ఆత్మ మహిమ దేహము ధరించుకొని పరలోకంలో దూతల వలె యుగయుగాలు నువ్వు జీవించాలి అంటే ఇక్కడ నీ ఆత్మకు రక్షణ సంపాదించుకోవాలి.
శరీరానికి ఎన్నో రక్షణ కవచాలు ధరిస్తున్నాం మనం. మనం నివసించడానికి గృహాన్ని రక్షణగా ఏర్పరచుకున్నాం, కాళ్ళకు చెప్పులు రక్షణగా ఏర్పరచుకున్నాం, దేహానికి వస్త్రాలు రక్షణగా ఏర్పాటు చేసుకున్నాం, తలకు హెల్మెట్ రక్షణగా ఏర్పాటు చేసుకున్నాం. నీ ఆత్మకు రక్షణ ఏంటో తెలుసా? ప్రభు నమ్ముకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఉండడమే. అప్పుడు నీవు నిత్యత్వానికి వెళ్తావు. నా ప్రియ దేవుని బిడ్డ, నా ప్రభులు వారు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణాన్ని బలిగా ఇచ్చినాడు. ఆయన నిత్యరాజ్యం చేరుకున్నాడు. నీకు కూడా ప్రభు నిత్యరాజ్యం ఇవ్వాలనుకుంటున్నాడు. 7 మాటల్లో నీవు నీ జీవితానికి ఆపాదించుకొని ఆ రకంగా జీవించడం నిర్ణయించుకుంటే నీవు కూడా నేడే రక్షణ పొందుకోగలవు, ఆ పరలోక రాజ్యమును సంపాదించుకోగలవు. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ కృపగలనైన స్తోత్రాలు పరమ తండ్రి, ఈ లోకంలో మీరు 33.5 ఏళ్ళు జీవించి ఎన్నో శ్రమలు అనుభవించిన ఆయన మా పాపము నిమిత్తము బలి అయినారు. మీరు నిత్యరాజ్యము చేరుకొని మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళాలని ప్రభా మీరు ఎన్నో శ్రమలు అనుభవించినారు. అదే క్రమంలో తండ్రి మీరు 7 మాటలు పలికినారు. ఆ 7 మాటలు మా వ్యక్తిగత జీవితాల్లో, ఆత్మీయ జీవితాల్లో తండ్రి మాకెంతో ప్రయోజనకరమైన మాటలు, మా ఆత్మని నిత్యరాజ్యానికి చేర్చే మాటలను మేము గ్రహించినాం. ఆ దిశగా తీర్మానం తీసుకుని రక్షణ పొందే భాగ్యం ఇచ్చి సహాయము చేయండి ఆయన. ఈ మాటలు ఎంతమంది బిడ్డలు విన్నారో వారి జీవితాలు ఈ మాటలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చి మేలు చేసి సహాయము చేయండి. వారి గృహాలు మీ దీవెన ఆశీర్వాదం మెండుగా దయచేయండి ఆయన. రోగులను స్వస్థపరచండి, బలహీనులు బలపరచండి, కృంగి ఉండగా లేవనెత్తండి, సమస్యల నుంచి విడిపించండి. అన్నిటికంటే గొప్ప రక్షణ మీ బిడ్డలకు అనుగ్రహించి సహాయము చేసి ఈ మాటల ప్రకారం జీవించి నడుచుకునే భాగ్యం మీ సహాయము చేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.